ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారండి? ఏంటి?
పిల్లలు ఇద్దరు బాబులు ఇద్దరు బాబులు అండి. ఒక బాబు అమెరికాలో ఉన్నాడు, ఒక బాబు ఇక్కడ మా వ్యాపారాలు చూసుకుంటున్నాడు.
అవును. ఓ రాజకీయాల్లోకి దించుతున్నారా, దించరా?
అది అట్లాంటి ఉద్దేశం వాళ్ళకి ఏం ఉన్నట్లేదు.
హ్మ్.
నేనెవరిని మా నాన్న నన్ను దించలేదు రాజకీయాల్లోకి.
<laughs> ఆ!
వాళ్ళకి అట్లాంటి ఉద్దేశం ఉన్నట్టు ఇప్పటివరకు నాకు అనిపించలేదు.
హ్మ్.
అది ఎవరు బతుకులు వాళ్ళవి, వాళ్ళు వస్తారు వస్తారని చెప్పలేము, రారని చెప్పలేము, వాళ్ళు ఇష్టం.
హ్మ్. అంటే జనరల్‌గా ఇప్పుడు రాజకీయ వారసత్వం ఆ ప్రతి ఒక్కరిని వారసులను దించుతా ఉన్నారు కదా! మీరు అట్లాంటి ఉద్దేశం వాళ్ళంతట వాళ్ళుగా ఇండివిడ్యువల్‌గా ఉంటే వాళ్ళొస్తే
నేను అట్లాంటి ప్రయత్నం ఏం చేయట్లేదు. తెలియదు తెలియదు ఇవాళ వరకు అలాంటి ఆలోచన వాళ్ళకి లేదు.
ఆ!
నాకు కూడా వాళ్ళని దించాలని ఆలోచన లేదు.
ఓకే.
రేపుడిది నేను చెప్పలేను.
హ్మ్. అంటే అసలు అంటే ఇప్పుడు ఇంత రాజకీయాల్లో జనరల్‌గా బాగున్నాయి, దానికి మంచి పేరు ఉంటది, విలువలు ఉంటది, ఇంకా చేయొచ్చు అనంటే ఎవరైనా తీసుకొస్తారు.
అవును
ప్రస్తుతం చూస్తున్న రాజకీయాల్లో ఒక భయం వేస్తుంది. ఎప్పుడు కుటుంబాన్ని ఏ రకంగా విమర్శిస్తారో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితులు.
అవును అవును.
అలాంటి బాధలు అనుభవించారా Gadde Ramamohan గారు?
నాకు ఇంతవరకు అంత బాధలేం లేవు కానండి.
హ్మ్.
కొంచెం ఇతను వచ్చిన తర్వాత ఇక మన వేరే రకంగా తట్టుకోలేక రకరకాలు, ఇందాక మీరు ప్యాకెట్ అన్నారు కదా, ప్యాకెట్ అనేది ఏ ఒక్కళ్ళు ఇద్దరు సొంతంగా ఆడుకునేది కాదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓ పది మంది పది మంది కూర్చొని ఆడుకుని.
ఒక పది మంది కూర్చోవటం, తొమ్మిది మంది కూర్చోవటం, లేకపోతే ఎక్కడెక్కడ అలవాటు ఉన్న వాళ్ళు ఎక్కడైనా కనపడుతుంటారు.
అవును. హ్మ్. అవును.
నేను ఒకటే చే మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, నేను పేక ఆడుతూ ఉండగా చూసిన వాళ్ళు కానీ, లేకపోతే నాతో పేక ఆడామని చెప్పిన వాళ్ళు ఒక పది మందిని చూపిస్తే అసలు నేను రాజకీయాలు ఇవాళే విరమిస్తాను.
హ్మ్. ఓకే. ఓకే. ఆ పది మంది లేరంటారు.
ఆ పది మంది ఇప్పుడు పేకాడతాం అంటే పేకాట పెద్ద సర్కిల్ ఉంటుందండి.
సరదాగా ఆడుకోవటం వేరు, బయటికి పోయి క్లబ్బుల్లో పోయి ఆడటం వేరు.
అది పేకాట ఆడేవాళ్ళకి కాదండి, పేకాట ఆడేవాళ్ళు చాలా సర్కిల్ ఉంటుందండి.
అంటే మీ మీద ఆ విమర్శ చేస్తున్నారు కదా వాళ్ళు.
అదే విమర్శ, ఇక వ్యక్తిగత విమర్శ.
అది ఇకనేమి లేక.
ఇప్పుడు ఇప్పుడు నాకు ఇద్దరు కజిన్ బ్రదర్స్ ఉన్నారండి, గద్దె రమేష్, గద్దె ప్రసాద్ అని.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా పండుగ వచ్చి అంత సెలవు వచ్చినప్పుడు మేము ముగ్గురం కూర్చి ఆడుకుంటాం అనుకోండి.
హ్మ్. హ్మ్.
అది కూడా పేకాట ఆడుకుంటే నేను చెబుతాను, ఇప్పుడు నేను నా జీవితంలో పేకాట ఆడినప్పుడు డబ్బులు ఇవ్వటం కానీ తీసుకోవడం కానీ నేను చేయలే, తీసుకోవడం చేయలే.
హ్మ్. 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 రెండు లేవు. అది పేకాట ఎట్టయిద్ది?
మిగతా వాళ్ళు ఏదైనా ముగ్గురు సరదాగా వాళ్ళు తీసుకోవటాలు ఇచ్చుకోవటాలు ఉంటాయి.
ఆ!
నాకు పోయినా నేను ఎప్పుడు ఇవ్వలేదు, వచ్చినా నేను ఎప్పుడు తీసుకోలేదు.
వచ్చినా మీరు ఎప్పుడు తీసుకోలేవు. ఓకే.
కానీ ఒక పది మందిని ఒక పది మంది చాలు నేను పేక ఆడుతూ ఉండ చూసిన వాళ్ళు.
అదేలెండి. హ్మ్.
కానీ పేక ఆడటం అంటే సీక్రెట్గా ఆడరు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్ ఎక్కడ క్లబ్లో కూర్చోవచ్చు, లేదా ఇంకో ఎక్కడో లేదా ఎవరో ఇళ్ళకాడ చాలా ఇళ్ళకాడ ఉంటాయి.
అవును. హ్మ్. ఉంటాయి.
వందకు తొంభై మంది సో సరదాగా సంవత్సరం రెండు సార్లు ఆడినండి, లేదా సంవత్సరం పొడుగుతూ ఆడినండి, ఆడుతూనే ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
వందకు మగవాళ్ళు వందకు తొమ్మిది మంది.
అంటే మీరు ఎంతసేపు క్లారిఫికేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదేమో దాని మీద.
లేదు అది అందుకని అంటే అవి
ఎందుకనంటే అంటే బురద వేసేది కడుక్కోవాల్సిన పరిస్థితి చేస్తుంటారు.
అదే నేను ఆడి జోలికి కూడా కడు కడుక్కోవటానికి కూడా నేను ప్రయత్నం చేయను.
అంటే అదే కనుక మీరు అదే కనుక మీరు మీరు కూడా తిట్టడం మొదలు పెట్టారనుకోండి, అది చేయలేకపోయి కాబట్టి మీకు ఇవన్నీ వస్తుంటుంటాయి, వంద ఉంటాయి.
అదే అదే అవును అవును వాళ్ళ వ్యక్తిగత విషయాలు బోల్డు ఉంటాయి, అవన్నీ మన మనకు అనవసరం కదా. వాళ్ళు అన్నారని మనం.
అవును, అవి మా మనం మాట్లాడకూడదు కాబట్టి ఇది జరిగిపోతుంది.